శారద పుట్టినరోజని గగన్ మాత్రమే విషెస్ చెప్పాలనుకుంటుంది శారద సంతోషంతో. కాఫీ తీసుకొని నాన్న గగన్ అని లేపుతుంది నిద్ర. కాఫీ ఇచ్చిన తర్వాత thank you అమ్మా అన్న గగన్ పూరి వైపు చూస్తూ ఉంటుంది శారద. నా కొడుకు నాకు విషెస్ చెప్తాడు చూడు అన్నట్టుగా. నాన్న గగన్, ఏదైనా మర్చిపోయావా నాన్న? అబ్బే ఏం లేదమ్మా. ఒకటి మర్చిపోయానమ్మా. చెప్పు నాన్న, ఏం మర్చిపోయావో త్వరగా చెప్పు. ఏం లేదు, ఇవాళ వెస్ట్రన్ డ్యాన్స్ పిల్లలు కొంతమంది వస్తానని చెప్పారు. త్వరగా వెళ్ళాలి. సరేమ్మా, నువ్వు త్వరగా టిఫిన్ చేయి, నేను రెడీ అయ్యి త్వరగా ఇక అకాడమీ దగ్గరికి వెళ్ళాలి, సరేనా అని చెప్పేసి గగన్ రెడీ టిఫిన్ తిన్న తర్వాత, అవును అమ్మా, ఏంటి ఇవాళ స్పెషల్, ఎన్ని ఐటమ్స్ చేసావు? ఏదోలే నీకు నచ్చింది చేసావు కదా, పర్లేదులే బాగానే చేసావులే అని అవాయిడ్ చేసినట్టుగా మాట్లాడుతూ ఉంటాడు. శారద మాత్రం ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు అపూర్వ భూమి ఇచ్చిన ఊహించని ట్విస్ట్కు షాక్ అయిపోతుంది. ఎందుకంటే భూమి ఒక్కసారిగా అపూర్వను దెబ్బ కొట్టినట్టు డైలాగ్ కొట్టేసరికి షాక్లో ఉండిపోతుంది. అసలు ఏమనుకుంటున్నావే, నా మీద ఒట్టు వేసి ఈరోజు నువ్వు ఇలా చేస్తావా, ఎట్టి పరిస్థితులు నిన్ను వదిలిపెట్టనే అని విధంగా కోపంగా రియాక్షన్ అవుతూ ఉంటుంది. ఇక అమ్మ బాయ్ అని చెప్పేసి గగన్ ఆఫీస్కి బయలుదేరుతాడు. ఇక సరే అమ్మా నేను వెళ్తున్నా అని చెప్పేసి వెళ్ళిన తర్వాత, అమ్మ నా కొడుకే చెప్పాలి ఫస్ట్ అని చెప్పేసి అన్నావు కదా, మరి ఏమైంది? అన్నయ్య నీ పుట్టినరోజు మర్చిపోయాడు, అది నీకు అర్థం కాకుండా నా కొడుకే ముందు చెప్పాలని ఆతృతతో బాగానే ఆలోచించావులే అని చెప్పేసి ఈ విధంగా పూరి అంటూ ఉంటుంది. ఇక ఆఫీస్కి వెళ్ళిన తర్వాత గగన్ కావాలని చెప్పేసి, అమ్మ ఒక ఫైల్ మర్చిపోయాను, వెంటనే ఆ ఫైల్ తీసుకొని రావా? నేనా రాన్రా, నా మనసేం బాగలేదని చెప్పేసి శారద అంటుంది. ప్లీజ్ అమ్మా ఎలాగైనా సరే నువ్వు ఆ ఫైల్ తీసుకొని రా అని చెప్పేసి కావాలని శారదతో ఆ ఫైల్ తెప్పిస్తాడు గగన్. మరోవైపు ఈరోజు శారద పుట్టినరోజని కేపీ చాలా సంతోషపడుతూ ఉంటాడు. అలా డల్లుగా ఉన్న కేపీని చూసిన భూమి, ఏమైంది మామయ్య ఈరోజు అంత డల్గా ఉన్నావేంటి? ఈరోజు మీ అత్తయ్య పుట్టినరోజమ్మా. అవునా, అత్తయ్య పుట్టినరోజా? అవును, ఎందుకంటే ఈరోజు తన పుట్టినరోజు అని చెప్పేసి అనడం తప్ప ఇంకేం చేయలేని చాతగాని వానమ్మా. ఎందుకు మామయ్య అలా మాట్లాడుతున్నావు? అయినా ఈరోజు నాకెందుకో అత్తయ్య అకాడమీ దగ్గరికి వస్తుందేమో అనుకుంటున్నా. నువ్వు కూడా వచ్చే మామయ్య. వద్దులే అమ్మా, మళ్ళీ గొడవ అవుతూ ఉంటుంది వాడితోని, వాళ్ళన సంతోషంగా ఉన్నారు కదా అని చెప్పేసి కేపీ అంటూ ఉంటాడు. ప్లీజ్ మామయ్య, ఎలాగైనా సరే మనం వెళ్దామని చెప్పేసి భూమి కావాలని కేపీని అకాడమీ దగ్గరికి తీసుకొస్తుంది. ఇక వెంటనే ఇక్కడ గ్రాండ్గా సెలబ్రేషన్ చేసి పెడతాడు శారద కోసం గగన్. ఇక వీడు ఇంత దూరం దాకా నన్ను రప్పించి ఆఫీస్ ఫైల్ మర్చిపోయానని చెప్పేసి కావాలని రప్పించుకున్నాడు. అన్నీ గుర్తున్నాయి కానీ ఈ అమ్మకు ఏం చెప్పాలో మాత్రం గుర్తులేదు అని చెప్పేసి లోపలికి వచ్చేసరికి గ్రాండ్గా సెలబ్రేషన్ చేసి హ్యాపీ బర్త్డే అమ్మ అని చెప్పేసి అలా ఒక్కసారిగా చూసి ఇక శారద ఎమోషన్ అయిపోతుంది. వెంటనే గగన్ హగ్ చేసుకుంటుంది. ఇక తను పిల్లలతో సెలబ్రేషన్ చేయించి శారదతో కేక్ కట్ చేయించి ఇదంతా దూరం నుంచి కేపీ అబ్జర్వ్ చేస్తూ కళ్ళల్లో బాధ కనబడుతూ ఉంటుంది. చూడు మామయ్య, తన కొడుకు చేతుల మీదుగా అత్తయ్య పుట్టినరోజు జరుగుతుంటే అత్తయ్య కళ్ళల్లో ఎలా ఆనందం కనబడుతుందో అని భూమి అంటూ ఉంటుంది. కానీ నేను మాత్రం దురదృష్టవంతుని కదమ్మా. ఏంటి మామయ్య ఎందుకు అలా అంటున్నావు? అంతే కదా, చాతగాని వాడిలాగా ఇలా దూరంగా చూస్తూ ఇక సంబరపడడం తప్ప ఇంకేం చేయని చాతగాని భర్తని కదా. అంతేకాదు చాతగాని తండ్రిని కూడా. నా మీద నాకే ఒక్కొక్కసారి అసహ్యం వేస్తుందమ్మా మామయ్య. ఇదంతా చూడడానికేనా నువ్వు ఇలా బాధపడ్డానికేనా ఇడికి తీసుకొచ్చింది అని చెప్పేసి భూమి అంటుంది. ఇక అలా సంతోషంగా సెలబ్రేషన్ విషయం చెప్పిన తర్వాత కావాలని అన్నయ్య ఇలా చేశాడమ్మా, ఎందుకంటే సస్పెండ్లో పెట్టమని అన్నయ్య నాకు చెప్పాడు. కాసేపు నేను ఆట ఆడించి కాసేపు ఏడిపిస్తామని చెప్పేసి ఇలా ప్లాన్ చెప్పేసి పూర్ణి అంటుంది. ఇక వెంటనే పిల్లలతో విషయం చెప్పించి కేక్ కట్ చేయించి ఇక అలా సెలబ్రేషన్ చేసుకున్న తర్వాత భూమి కూడా వస్తుంది. హ్యాపీ బర్త్డే అని చెప్పేసి అన్న తర్వాత చిన్న డ్యాన్స్ కూడా భూమి చేస్తుండగా ఇక శారద మాత్రం వాళ్ళిద్దరిని జంట గుర్తు చేసుకొని పెళ్ళైనట్టు కలగంటూ ఉంటుంది. ఇక అలా సెలబ్రేషన్ అయిన తర్వాత కేపీతో భూమి ఎలాగైనా ఇక అత్తయ్యకు విషయం చెప్పియాలని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉంటుంది. మరి కేపీతో ఎలాగైనా శారదకు విషయం చెప్పిస్తుందా అనేది రివ్యూలో తెలుసుకుందాం. మీరు మిస్ కాకుండా చిన్న లైక్ చేయండి అమ్మా. Thank you.